ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల ఒకటవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల ఒకటవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఎంతటి కష్టసాధ్యమైన పనైనా సరే మీరు అత్యంత సునాయాసంగా, అత్యంత తేలికగా దానిని పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రతి కార్యక్రమం కూడా మంచి సత్ఫలితాలను ఇస్తుంది, మంచి విజయాలను అందిస్తుంది, మంచి ఆనందాన్ని మీకు ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే మానసికమైన సంతోషం మీకు బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. మీరు చేస్తున్న పనుల్లో కానీ, మీరు చేస్తున్న వృత్తుల్లో కానీ ఖచ్చితంగా మీకు ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగి మీ అవసరాలన్నీ కూడా తిరుగుతాయి తీరుతాయి. దానివల్ల మానసికంగా మీరు ఎంతో హ్యాపీగా, సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి స్నేహితులతో కూడా ఈ రోజున కలిసిమెలిసి తిరగటం, విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనటం ఇలాంటివన్నీ కూడా మీకు జరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ధనధాన్య వస్తు లాభాలు కూడా ఈ రోజున మీకు కలగడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది మంచి సత్ఫలితాలను ఇస్తుంది, మంచి ఆశించిన ఫలితాలని, ఆశించిన విజయాల్ని మీకు అందిస్తుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఖచ్చితంగా కూడా శత్రువుల విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే కుంభరాశి వాళ్ళకి సహజంగానే శత్రువులు ఎక్కువ. వాళ్ళ చుట్టూ శత్రువులు ఉంటానే ఉంటారు ఎప్పుడూ కూడా. అందరూ నవ్వుతూ ఉంటారు, నవ్వుతానే మీకు గోతులు తీస్తారు, నవ్వుతానే మిమ్మల్ని ఆ గోతుల్లో లాగేస్తారు, గోతుల్లోకి లాగేస్తారు. లవ్ నవ్వుతానే మీ గురించి మీ మీ దగ్గర ఒక మాట, బయట వాళ్ళ దగ్గర ఒక మాట, బ్యాడ్గా మిమ్మల్ని ప్రాపగండా చేయడానికి, బ్యాడ్గా మిమ్మల్ని ప్రజెంట్ చేయడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు కుంభరాశి వాళ్ళకి. అది బంధువుల్లో కానీ మిత్రుల్లో కానీ సహజంగానే జరుగుతుంది. అందువల్ల అటువంటి విషయాల పట్ల కుంభరాశి వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు కొంచెం ఈ స్టాక్ విషయాల్లో, స్టాక్ మార్కెట్ విషయంలో మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు మాత్రం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి, పై అధికారుల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. ఉద్యోగంలో కూడా వాళ్ళకి చాలా సంతృప్తికరంగా ఉంటుంది. వాళ్ళు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, తగిన ఆదరణ లభిస్తుంది. దాంతో ఉద్యోగస్తుల యొక్క కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. ఉద్యోగంలో వాళ్ళకి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి చాలా వరకు కూడా ఈ ఉద్యోగస్తులకి చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా కొత్త ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉంటూ మరొక ఉద్యోగం ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా మరొక ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి వ్యాపారస్తులకి వ్యాపారస్తులకి తాము పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు వస్తాయి, మంచి అభివృద్ధికరమైన లాభాలు వస్తాయి, మంచి ఆశించిన లాభాలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వ్యాపారస్తులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే శ్రామిక రంగాల్లో ఉండే వాళ్ళకి కూడా శ్రామిక రంగాల్లో ఉండే వాళ్ళకి వాళ్ళు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, చేస్తున్న పనికి తగిన ఆదాయం లభిస్తుంది, చేస్తున్న పనికి తగిన ప్రోత్సాహం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజున ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది, ఆరోగ్యం కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులకు కూడా ఈరోజు చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి, చాలా ఆశించిన ఫలితాలు ఉంటాయి. వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ధ్యాస కలుగుతుంది, చదువు మీద దృష్టి పెరుగుతుంది. దాంతో ఏంటంటే వాళ్ళు చాలా అనుకూలమైన ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాలి. విద్యలో వాళ్ళు బాగా రాణించి విద్యలో మంచి ప్రతిభా పాఠవ పురస్క పురస్కారాలు కూడా పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక సంబంధమైన, ధన సంబంధమైన, ఉద్యోగ సంబంధమైన, వ్యాపార సంబంధమైన ఇలాగ ఇలాగా ప్రతి పనుల్లో కూడా వాళ్ళకి చాలా ఆశించని ఫలితాలు పొందుతాయి. ఆశించిన విధంగా వాళ్ళు చాలా ఆనందంగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది.
అయితే రాత్రి దాటిన తర్వాత అంటే రాత్రి నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యం పట్ల కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే రాత్రి ఎనిమిది దాటిన తర్వాత నుంచి ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. డ్రైవింగ్ చేస్తున్నప్పుడు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఖర్చులు అనుకోని ఖర్చులు పెరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ ఖర్చులు విషయంలో కూడా మీరు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది అవుతుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా శత్రువుల నుంచి కూడా మీకు రాత్రి దాటిన తర్వాత శత్రువుల నుంచి కూడా ఇబ్బందులు కానీ సమస్యలు కానీ వస్తాయి కాబట్టి కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి జూన్ జూలై నెల ఒకటో తేదీ రాత్రి వరకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. రాత్రి తర్వాత నుంచి కొంచెం వీళ్ళు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.